అందరికీ నమస్తే అండి. నేను విశాఖపట్నం నుంచి Rajasthan లో ఉన్న బ్రహ్మకుమారి సంస్థకి శాంతివనానికి అయితే వెళ్ళానండి. ఐదు రోజులుగా ఇక్కడ ఇంటర్నేషనల్ మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. కార్యక్రమానికి Rajasthan గవర్నర్ గారు ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. ఎంత చక్కగా జరిగిన ఈ కార్యక్రమం చాలా బాగుందని చెప్పాలి. ప్రశాంతమైన వాతావరణము, చక్కగా ఎంత బాగుందంటే అంత బాగుంది. లైఫ్లో ఒక్కసారైనా ఇక్కడికి వెళ్ళాలి. ఎవరికైనా అవకాశం వస్తే వదలకండి. ఈ శాంతివనం అంతా చాలా బాగుందండి. చక్కగా ఇక్కడ బ్రహ్మకుమారి సంస్థ ఎంత చక్కగా వచ్చిన వాళ్ళందరికీ పదిహేను వందల మంది రిపోర్టర్లు వచ్చారండి. ఇంకా చాలా మంది వచ్చారు బయట వాళ్ళు కూడా. చాలా బాగుందనే చెప్పాలి. ఇంకా అయితే ఇదో చూసారు కదా, ఇక్కడ రూమ్లో అకామిడేషన్ అన్నీ ఇచ్చారు. ఈ చక్కటి వాతావరణము. ఇక్కడ నుంచి మేము Mount Abu సంబంధించిన ఏరియాకి వెళ్ళామండి. అక్కడ ఒక ఉద్యానవనం ఉంది, మ్యూజియం ఉంది, చూడడానికి వెళ్ళాము. ఇగోండి ఇదేనండి ఇక్కడ Mount Abu దగ్గర చక్కటి ప్రశాంతమైన వాతావరణం, అందమైన పూల మొక్కలతోని ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా చూడ చక్కగా ఉంది. ఎక్కడ చూడాలేనన్ని అందమైన పువ్వులతో చక్కగా పెంచుతున్నారు. చాలా బాగుంది ఉద్యానవనం అంతా. కళ్ళలో విందుగా ఉందనే చెప్పాలి. ఈ కాటన్స్ చూస్తే ఎన్ని రకాలు ఉన్నాయంటే నా లైఫ్లో చూసున్నాయండి.
చాలా
ఇవన్నీ కాటన్సే, చాలా బాగున్నాయి.
కానీ ఇది ఎంత అందమైన పూలు చూడండి, ఫ్లవర్స్ సూపర్.
వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి.
ఎన్ని రకాల ఫ్లవర్స్.
ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉందండి, అది కూడా మనం చూసేద్దాము. మీరు మటుకు ఎంత అవకాశం అయితే వచ్చినా ఈ ఏరియాకి మటుకు Rajasthan లో ఉన్న బ్రహ్మకుమారి సంస్థకు మటుకు లైఫ్లో ఖచ్చితంగా రండి. ఇక్కడ మానసికంగా ప్రశాంతత, ఒత్తిడి లేదు. ఎంత చక్కటి ప్రశాంతమైన వాతావరణం అంటే మాకుండే ఈ ఐదు రోజులు ఎంత చక్కగా ఉందంటే ఒక చేంజింగ్ వచ్చేసింది. లైఫ్ అనేది ఒక చేంజింగ్ వచ్చింది. రిపోర్టర్లుగా పరుగులు పరుగులుగా ఉండే మా లైఫ్కి ఇక్కడికి వచ్చాక ఎంతో ప్రశాంతత చేకూరిందనే చెప్పాలి. ఇదిగోండి ఎంత బాగున్నాయి వాటర్ ఫాల్స్, చాలా అందంగా ఉందండి ఉద్యానవనం అంతానా. ఇదిగోండి ఇది మ్యూజియము. మనము మ్యూజియం కూడా లోపలికి వెళ్ళి చూద్దాము. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఖచ్చితంగా విశ్వకంఠ మటుకు చూడండి. ఇదిగోండి ఇక్కడ చక్కటి ఫొటోస్ అందంగా అలంకరించి కృష్ణ భగవానికి సంబంధించినవన్నీ ఉన్నాయి. మ్యూజియం మటుకు సూపర్గా ఉందండి. కొంతమంది ఓం శాంతి అక్కీలు అన్నీలు వచ్చిన వాళ్ళందరికీ చక్కగా చెప్తున్నారండి ప్రతి ఒక్కటిని. చూసారు కదా ఎంత బాగుందా కదా.
చక్కగా పెయింటింగ్స్ చేసి చాలా బాగుందండి. ప్రతి ఒక్కటి దేవుడు అంటే ఏంటి, మనిషి అంటే ఏంటి, మనశ్శాంతి అంటే ఏంటి, ఆ దేవుడు ఎలాగా ఉంటాడో, మనలో ఎలా ఉంటాడో అనే ఉద్దేశంతో చాలా చక్కగా వివరించారు ఇక్కడ. నా లైఫ్లో మంచి టర్నింగు అంటే ఇక్కడి నుంచే జరిగిందని చెప్పాలి. మానసిక ఒత్తిడి లేకుండా ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడికి వచ్చి చాలామంది రిపోర్టర్లు, పదిహేను వందల మంది రిపోర్టర్లు అటెండ్ అయ్యారు. మొత్తం అందరూ కూడా వచ్చాక చాలా ప్రశాంతతతో హ్యాపీగా వాళ్ళు అనుభవాన్ని కూడా పంచుకున్నారు. చెప్పాలంటే ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చిన విశాఖపట్నంలో ఉన్న అక్కయ్య గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా చక్కగా అనిపించింది. కొండి వేణుగోపాల స్వామి చక్కగా ఉన్నారు కదా, కృష్ణుడు పూల మధ్యలోని చూశారు కదా. Thank you very much అండి.
చాలా ఫ్లవర్స్ ఉన్నాయి కదా.
నా ఛానల్ని ఇలాగే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.
ఆ.
నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఎన్నో తీసి పెడతాను. ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you very much. అందరికీ ధన్యవాదాలండి.